Welcome to MMC NEWS.
అందరికీ కొంచెం డివైడ్ అయిపోవాలా అందరూ. ఇప్పుడు ఆయన ఇంకో ఇబ్బంది, ఫుట్బాల్ ప్రమోట్ చేస్తా ఉన్నప్పుడు ఫుట్బాల్ ఆట కాళ్ళతో ఆడతారు. నువ్వు నేను చేత్తో ఆడతాను లేకపోతే కర్రతో కొడతాను అంటే అది ఫుట్బాల్ కాదు. ఫుట్బాల్ ఫుట్బాల్గా ఆడితే ఎలా ఆడాలో నాకు తెలుసు అని చెప్తా. నేను ఇప్పటికీ చెప్తా, ఫుట్బాల్ ఫుట్బాల్గా ఆడాలంటే రా ఆడదాం, నేను రెడీ. వెంకటగిరిని నాశనం చేసి పెట్టావు. 4 సంవత్సరాలు ఇక్కడ ఉన్నావు, ప్రజల మద్దతుతో గెలిచావు, ఇక్కడి ప్రజల మద్దతుతో. ఆల్తూరుపాడు ప్రాజెక్టు ఆపింది నువ్వు కాదా? ఇప్పుడున్న ఎమ్మెల్యే రామకృష్ణ గారిని అడుగుతున్నాం, ఆయన కదా టెంకాయ కొట్టింది. నేను చెప్పిన ఆ రోజు అర్ధరాత్రి టెంకాయ కొట్టావు, సరే నువ్వే స్టార్ట్ చేశానన్నావు. మరి 5 సంవత్సరాలు ఇది ఎవరి వల్ల ఆగింది? 4 సంవత్సరాలు ఉన్న రామనారాయణ రెడ్డి వల్ల. ఇప్పుడు 8 నెలలు అయింది, పని మొదలు పెడతా అన్నావు. చంద్రబాబు నాయుడు గారిని తీసుకువచ్చావు, ఇక్కడే గ్రౌండ్లో మీటింగ్ పెట్టావు. మేము ఎన్నికైతే ఆల్తూరుపాడు ప్రాజెక్ట్ మళ్ళా స్టార్ట్ చేస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారితో చెప్పించావు, నువ్వు చెప్పావు, నిజం కదా? ఏమైంది? ఫుట్బాల్ ఫుట్బాల్గా ఆడాలి. ఇక్కడ ఉండి ఆల్రెడీ అక్కడ హ్యాంకర్ చేశారు. ఆ రోజే మంత్రాలు జరుగుతూ ఉన్నాయి. అందరికీ చెప్తారు, పార్టీ మారాలనుకుంటే, కండువా వేసుకోవాలనుకుంటే రిజైన్ చేసుకోమని. రిజైన్ చేయలే, ఎమ్మెల్యేగానే ఉన్నాడు. నేనే ఎమ్మెల్యే, నేనే ఎమ్మెల్యే అని పార్టీ మారి మళ్ళా ఆత్మకూరు పోయి ఇప్పుడు గెలిచారు, ప్రజలు అవకాశం ఇచ్చారు, గాలిలో కొట్టుకొని వచ్చావు, మంత్రి అయ్యావు, మంచి పనులు చేయండి, ఎవరు కాదన్నారు, ప్రజలు హర్షిస్తారు. మళ్ళా వెంకటగిరికి వచ్చి నేను ఫుట్బాల్ ఆడతాను, నేను ఎక్కడికి పోలా, నేను రెడీగా ఉండా, ఫుట్బాల్ ఆడడానికి రెడీగా ఉండా. మళ్ళీ మళ్ళీ వచ్చేసి వెంకటగిరికి ఫుట్బాల్ గిట్బాల్ అనొద్దు. మిమ్మల్ని మంత్రిని చేశారు, ఆంధ్ర రాష్ట్రానికి మంత్రి. మంచి పనులు చేయండి, మంచి పేరు తెచ్చుకోండి. మీరు పెద్దవాళ్ళు, మీకు సలహా ఇచ్చేంత వాడిని కాదు, కానీ నేను మా తల్లిదండ్రుల దగ్గర నుంచి నేర్చుకుంది, ప్రజలకు మంచి చేస్తే ప్రజల గుండెల్లో ఉంటారు, ప్రజలు మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటారు. అది నేను మా పెద్దల నుంచి నేర్చుకున్నాను, అదే చెప్తుంటాను.
ఇప్పుడున్న ప్రభుత్వానికి కానీ అధికారులు కూడా ఇదే చెప్తారు, మంచి పనులు చేయండి. పాత రోజులు పోయినాయి. ఒక చెంప మీద కొడితే రెండో చెంప చూపించాలా అనే గాంధీ సిద్ధాంతం పోయింది. ఇప్పుడేంటి, ఒక దెబ్బ కొడితే రివర్స్ రెండు దెబ్బలు. సో ఈరోజు మీరు అరాచకం ఇంతటితో ఆగుతుంది, మీదే ఎల్లకాలం మీరే ఉంటారనుకుంటే మూర్ఖత్వం. 27లో ఎలక్షన్, ప్రభుత్వం మారుతుంది, రెండింతలు వడ్డిస్తాం.